కాకినాడ జిల్లా Jaggampeta నియోజకవర్గంలో చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు గ్రామాల మధ్య రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందని, త్వరితగతిన రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కాంట్రాక్టర్ను ఆదేశించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అడపా భరత్, ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్తకొండబాబు, పైడిపల్ల సూరిబాబు, పిల్లా చంటిబాబు, సర్వసిద్ధి నూకరత్నం, లక్ష్మణ్ రావు, పురంశెట్టి శివాసి, ఇడుదల అర్జున్ రావు, కనవారెడ్డి రామకృష్ణ, పల్లికొండ భద్రం, గుమ్మల్ల అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చంటి గారు కొద్దిగా
రెండు లోగోలు తీయి.
వెనక్కి సరిపోతారు.
అంటే సరిపోతుంది.
బాగా నుంచుంటే బాగా పడుతుంది ఫోటో. ఇంకా శివాజీ గారు రెండు అడుగులు వెనక్కి వెనక్కి.
కొత్త మొత్తం అందరూ పడతారు, కొత్త మొత్తం పడతారు, అందరూ పడతారు. సరే సరే.
అప్పలాయర్ కొట్టండి. రాజుగారు ఎలా చూడండి.
కింద పడేయండి, మళ్ళీ అక్కడ కంగారు పెట్టకండి.
సుమారు మూడు కిలోమీటర్లు. ఇందులో కోటి ఇరవై లక్షల రూపాయలతో శాంక్షన్ అయింది ఈ వర్క్. అంటే ఎస్టిమేటెడ్ కాస్ట్ చూసుకున్నట్టయితే ఎనభై ఏడు లక్షలు. వర్క్ మొత్తం పూర్తయ్యేది అరవై ఎనిమిది లక్షలతోటి ఈ వర్క్ పూర్తవుతుంది. ఇందులో రెండు పైప్ కల్వర్ట్లు ఉంటాయి, ఉన్నది బీటీ రోడ్డు వేస్తారు. ఇది పరిస్థితి. అయితే ఈ రోజు ఏదైతే ప్రారంభిస్తున్నామో దీన్ని పూర్తి చేయాల్సిన టైము మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు. ఆ టైం దాకా కాకుండా ఒక ఏముంది, ఇది పది రోజుల్లోనే పది పదిహేను రోజుల్లో పూర్తి చేసేయచ్చు. గంగాధర్ ధర్మాజీ గారు కాంట్రాక్టర్ గారు వచ్చి ధర్మాజీ గారు రాజమండ్రి అయింది, మంచి వర్క్ చేస్తాడు.
ధర్మాజీ గారు.
జాగ్రత్తగా మీరు అందరూ కలిసి పని చేయించుకుంటే బాగుంటుంది.